హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు నేను వీడియోలో అడిగే ప్రశ్నే కదా, ప్రతిరోజు కూడా మనం హ్యాపీగా ఆనందంగా పలకరించుకుంటూ రోజుకు ఒక మంచి వీడియో చేసుకుంటున్నాం కదా. ఈరోజు మంచి వీడియో ఏంటంటే పసుపు మొక్కల్ని మనం పెట్టుకున్నాం చక్కగా. ఎప్పుడు మనం చక్కగా ఏప్రిల్లో మేలో అలా పెట్టుకుంటూ వచ్చేసాం. ఎప్పుడు ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు ఏప్రిల్ మే జూన్ వరకు కూడా మంచిగా హ్యాపీగా పెట్టాము. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి, అసలు ఆ పసుపుకి ఈ టైంలో ఏం చెయ్యాలి అని అనేది ఈరోజు వీడియో అండి. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మా పసుపు నేనైతే మాత్రం 5వ నెలలో పెట్టుకున్నానండి. మే నెలలో పెట్టాను నేను. పెట్టేసరికి చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగా వచ్చిందో. అసలు ఈ ఆకులు చూసి నాకు అరిటాకులా లేకపోతే పసుపు ఆకులా కూడా అర్థం అవడం లేదు. ఒకసారి ఒక ఆకును చూడండి, ఎంత పొడవు ఉన్నాయో కదా, ఎంత హెల్దీగా ఎంత చక్కగా వచ్చాయండి. మనం చక్కగా గార్డెన్ అంతా కూడా చాలా గ్రీనరీగా భలే అందంగా ఉంటాయి అసలు ఈ పసుపు ఆకులు. నేను ఇది 5 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి ఇదే పసుపు, ఇది 5వ సంవత్సరం ఈ సీడ్ పెట్టుకోవడం. నేను నా సీడ్ నేనే తీసుకొచ్చి పెడతాను. మళ్ళీ సీడ్ ఎక్కడదండి అని అంటే మళ్ళీ మీకు తెలియదు కదా, కొంత కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. నేను లాస్ట్ ఇయర్ పండించుకున్న దాంట్లో కొంచెం పక్కన పెట్టి నేను 5వ నెలలోని చక్కగా నేను నాటుకున్నాను. ఆ నాటుకోవడం కూడా ఒక వీడియో చూశారు చూడండి. ఇదిగోండి మా పసుపు అంతా ఈ స్టేజ్లో ఉందన్నమాట. ఒక్కొక్కటి అరిటాకులు అంత వేసింది. ఇదిగోండి చూడండి, రండి ఈ ఆకు చూడండి ఒకసారి ఎంత ఉందో. కింద నుంచి చూడండి ఇలాగా ఎంత పొడవచ్చిందో. ఇంత హెల్తీగా రావడానికి కారణం మనం చేసిన సాయిల్ మిక్స్, ఇస్తున్న పోషకాలు. అయితే అంతా బాగుంది, పెట్టాము, మంచిగా చక్కగా పెరుగుతుంది. ఈ పక్క నుంచి వెళ్తుంటే సువాసన కూడా వస్తుందండి, పసుపు వాసన కూడా వస్తున్నాయి ఆకులు. అలాగే ఇంత పెరిగిన వాటికి ఇంతే ఆరోగ్యంగా మనం హార్వెస్ట్ చేసే వరకు కూడా పసుపుని మనం మంచిగా పెంచాలి అంటే ఏం చేయాలో ఈరోజు చెప్తాను. అసలు మన పసుపు ఎక్కడ పెరుగుతుందండి? భూమిలో, అంటే మట్టిలో. మట్టిలో కదా పెరిగేది. పైన ఇప్పుడు మనకి పళ్ళు కాయలు పూలు ఉన్నాయంటే మనకి చెట్టు పైన పెరుగుతాయి. ఇది అలా కాదు కదండి, చక్కగా భూమిలో పెరగాలి. బయటికి ఆకులు కనిపిస్తాయి తప్ప పసుపు అంతా మనకు పెరిగేది సాయిల్లోనే పెరుగుతుంది. అయితే మట్టిలో పెరుగుతున్న దానికి ఎటువంటి హాని జరగకుండా మంచిగా ఉండాలి అనేసి అంటే మట్టిలోని హాని ఏంటనేసి అంటే మనకి కోటాను కోట్ల బ్యాక్టీరియా సూక్ష్మజీవులు అన్నీ ఉంటాయండి మట్టిలోని. అలా మేలు చేసేవి ఉంటాయి, మనకి మొక్కలకు నష్టపరిచేవి ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. అందుకు వాటికి ఏం చేయాలంటే మనం చక్కగాను దుంప పసుపు పంట పెట్టుకున్న వాళ్ళు మాత్రం ఈ పంట కాలం 9 నెలలు, అంటే మించుమించు 10 నెలలు. 10 నెలల్లో కనీసం 2-3 సార్లు జీవామృతం ఇవ్వాలండి. జీవామృతం ఇస్తే అది మనకి మట్టిలో ఉన్న బ్యాక్టీరియాని చక్కగా అది చెడ్డ బ్యాక్టీరియాని అది నాశనం చేసి మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేసే గుణం జీవామృతంలో ఉంది కదా మనకి. అది సాయిల్కి ఇస్తే దుంప కుళ్ళు అనే వ్యాధి వస్తుందండి పసుపుకి. దుంప జాతులు ఏవైనా కూడా భూమిలో ఉన్న వాటికి పసుపు ఇది ఒకటే కాదండి, ఇంకా ఉన్నాయి, చూపిస్తాను రండి.
ఇదిగోండి, ఎక్కడ చూసినా ఇలాగే ఉంది పసుపు. ఈ ఆనందంతో నీకు అసలు మీకు చెప్పే విషయాల కన్నా ముందు నాకు వీటిని చూసుకొని మురిసిపోవడం జరుగుతుంది. ఇంకా చాలా ఎక్కువగా వచ్చేస్తుందని కొంచెం తాడుతో కూడా కట్టాను ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలా తాడుతో కట్టాను అనమాట. ఇదంతా కూడా బుషీగా అయిపోయి గార్డెన్ అంతా ఎలా ఉందంటే ఒక అడవిలా ఉందన్నమాట. చాలా ఆనందం వేస్తుంది. ఈ పసుపు ఆకులు కూడా మనం దీన్ని గ్రీన్ టీగా తాగొచ్చండి, తాగాలి కూడాను, చాలా మంచిది. యాంటీబయాటిక్ కదండి మనకు పసుపు. ఈ పసుపు ఆకులను కూడా చక్కగా మీరు గ్రీన్ టీలో వాడుకోండి, చక్కగా రసంలో వేసుకోండి, చాలా మంచిది. ఈ దీని చుట్టూ మనం పనిచేయడం వల్ల, వీటిలో తిరగడం వల్ల ఆక్సిజన్ చాలా మంచిది. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే ఇప్పుడు పసుపుకి జీవామృతం అన్నాను కదండి, కంపల్సరీగా ఆ 10 నెలల్లో కనీసం 2-3 సార్లు అయినా కూడా జీవామృతం ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి జీవామృతం అంటే పూర్తిగా మనం మంచి సాయిల్ మిక్స్ చేసి పెట్టుకున్నాము, మొక్క మంచిగా పెరిగింది, ఇప్పుడు ఇంత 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 మొక్క అయ్యింది అనేసి అంటే, ఇంత మొక్క అయ్యిందంటే ఏంటంటే అర్థం ఇంకా స్టార్ట్ అవుతుంది లోపల. 3-4 మంత్స్ అయ్యేసరికి మనకి పసుపు మనం పెట్టి 3 నెలలు అయ్యేసరికి లోపల ఇంకా దాని రూట్స్ దుంపలు స్టార్ట్ అవ్వడం మొదలవుతుంది అనమాట. అండ్ ఈ టైంలో స్టార్ట్ అయిన టైంకి వర్షాలు స్టార్ట్ అవుతాయి మనకు కూడాను. అంటే మనం ఏం చేస్తున్నాం, ఏప్రిల్ మే జూన్ ఆ యొక్క మంచి సమ్మర్లో పెట్టుకుంటున్నాం. మళ్ళీ మనకు 3 నెలలు అంటే ఎప్పుడు అవుతుంది, జూలై ఆగస్టు సెప్టెంబర్ కల్లా 3 నెలలు అవుతుంది. అంటే కొంతమంది 4 నెలల్లో పెడితే జూలైకి అవుతుంది, 5వ నెలలో పెడితే ఆగస్టుకి అవుతుంది, జూన్లో పెడితే సెప్టెంబర్కి అవుతుంది. ఆ విధంగా అవుతుంది కదా. ఆ టైంలో మనకేంటి వర్షాలకి ఈ భూమిలో మనకి ఈ పసుపు స్టార్ట్ అవుతున్న టైంకి ఆ వర్షాలకి ఏంటంటే ఆ తడికి ఆ దుంప పాడయ్యే అవకాశం, ఆ వేర్లు కానీ దుంప కానీ ఏదైనా సరే పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందుకు మీరు ఏంటనేసి అంటే కంపల్సరీగా ఈ స్టేజ్లో జీవామృతాన్ని కంపల్సరీగా ఇవ్వండి. ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్ ఏంటంటే దానికి మంచిగా దానికి దుంపలు స్టార్ట్ అయ్యే టైం అనమాట. దుంపలు స్టార్ట్ అయ్యే టైం కాబట్టి మీరు మాత్రం కంపల్సరీగా జీవామృతాన్ని మాత్రం కంపల్సరీ ఇవ్వాల్సిందేనండి. అది ఇస్తే మాత్రం మనకు చక్కగా దుంపలకి సాయిల్లో ఉన్న క్రిములు అవన్నీ కూడా పోతాయి. దానికి తోడు కొంచెం వేపపిండి కూడా, జీవామృతం మీకు కొంచెం అందుబాటులో లేదంటే మాత్రం ఈ స్టేజ్లో అర్జెంటుగా మీరు వేపపిండి అయినా సరే వేస్తూ ఉండాలండి. సాయిల్ చూసారా వర్షాలకి చాలా తడిగానే ఉంటుంది, అసలు ఆరడం లేదు. ఇదేంటంటే అప్పుడు ఫంగస్ చేరుతుంది అనమాట. చేరింది అనేసి అంటే మన పసుపుకి ఇబ్బంది అవుద్ది. అందుకు దీనికి చక్కగా జీవామృతమైన ఇవ్వండి, లేకపోతే వేపపిండి తెచ్చి చుట్టూరైనా వేస్తూ ఉండండి. ఈ వర్షాల నుంచి పసుపుని కాపాడుకున్నాం అనేసి అంటే అసలు పసుపుకి ఎటువంటి ఇబ్బంది రాదు. అసలు ఎటువంటి దానికి పెస్టిసైడ్స్ కానీ పైన పురుగులు అటాక్ చేయడం కానీ అలాగే ఉండదు. ఎక్కడే ప్రమాదం జరుగుతుంది అంటే మన భూమిలోనే జరుగుద్ది, అది మనకు కనిపించదు. అందుకు మనం అది కనిపించేంత వరకు ఉన్నామంటే డ్యామేజ్ అయిపోయిన తర్వాతే కనిపిస్తుంది. పూర్తిగా డ్యామేజ్ అయిన తర్వాత మనం ఏమి చేయలేమండి. కొన్ని మొక్కలు పెడుతుంటే పూర్తిగా కుళ్ళిపోయినట్టు, పాడైపోయినట్టు, పసుపు ఆకులు పండిపోయినట్టు కనిపిస్తుంది. మన సిమ్టమ్ కనిపిస్తుంది. కొంచెం పసుపు ఆకులు పసుపుగా మారిపోవడం, పసుపు కలర్లోకి మారడం, ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. అందుకు మనం ఏం చేయాలని అనేసి అంటే ఈ టైంలోనే చక్కగా మనం అది ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత మనం బాధలు పడే బదులు ముందుగానే మనం దానికి రాకముందు ఎంత హెల్తీగా ఆరోగ్యంగా ఉంది కదా ఇంకేం చేయక్కర్లేదని అనుకోకండి. జీవామృతము వేపిండి ఏ ఒకటి ఇస్తూ ఉండండి. ఈలోగా వేపిండి ఇచ్చిన తర్వాత ఈలోగా జీవామృతం కోసం మీరు ట్రై చేస్తూ కొంచెం పేడాను అది తెచ్చి గోమూత్రం తెచ్చి మనం చక్కగా ఆ రెండు ఉంటే ఇంకా మిగతా బెల్లము శనగపిండి ఇంట్లోనే ఉంటుంది. పుట్టమన్ను అంటే మన గార్డెన్లో సాయిల్ వాడుకుంటాం, మంచిగా ఉంటుంది. ఇదండి ఈ స్టేజ్లో కంపల్సరీగా చేయాల్సింది, మొక్కకి జీవామృతాన్ని అందించాలి. ఇప్పుడు మీ దగ్గర అర్జెంటుగా లేకపోతే కొంచెం వేపిండి తెచ్చిన వేయండి. ఒక వారం రోజుల్లో నేను మీరు సెట్ చేసుకోండి, ఆ జీవామృతాన్ని మీరు తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వండి. ఇదండి పసుపు మొక్కల గురించి కేరింగ్ అయితే మాత్రం కంపల్సరీగా ఇలా చేయడం వల్ల మనం ఇప్పుడు ఒకసారి ఇచ్చి మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఒకసారి జీవామృతం ఇచ్చామంటే మనం మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో మంచిగా హార్వెస్ట్ చేసుకుంటాం కదా, అప్పటికి చాలా చాలా మంచి క్రాప్ వస్తుంది. మీరు లాస్ట్ ఇయర్ నా రెండో నెల పసుపు వీడియో మీరు చూసారో లేదో తెలియదు నాకు. నేను 30 కేజీలు, నేను 10 టబ్బులకి 30 కేజీలు దుంపలు నేను హార్వెస్ట్ చేయగలిగాను. చాలా చాలా ఆనందం వేసి సంవత్సరం మొత్తం హ్యాపీగా వాడుకుంటున్నాను. ఇదండి పసుపు గురించి సమాచారం. రెండు జీవామృతాన్ని నేను తయారు చేసుకున్నాను, అది ఇచ్చేద్దాం మొక్కలకి.
ఫ్రెండ్స్, జీవామృతం నేను కలపడం ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, ఈ రోజుకి రెడీ అయిపోయిందండి. ఆరో రోజు ఇవాళకి చక్క 5 రోజులు అయిపోయింది. ఆరో రోజు మంచిగాను మన వర్షాలకు కూడా కొంచెం వర్షం నీళ్ళు 2 బకెట్లు నాకు దొరికినాయి. చక్కగా ఆ నీళ్ళు కూడా ఇందులో పోసి ఉంచేసాను. వర్షం నీళ్ళు చాలా మంచిది కదా, అందుకు మీకు పలచగా ఉంది. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా మంచి స్మెల్ కూడా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆరో రోజుకి మంచిగా ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని చక్కగా మనం నిన్ను వాటర్లోని డైల్యూట్ చేసేసి మొక్కలన్నిటికి ఇచ్చేద్దాం. ఎస్పెషల్లీ పసుపు కోసం అని ఇప్పుడు నేను తయారు చేసింది. అలాగని ఒక పసుపు కేసి మిగతా మొక్కలకు ఆపేయలేం కదా, అందుకు అన్ని మొక్కలకి కూడా ఇచ్చేద్దాము. ఇది తయారు చేయడము అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, లేదంటే ప్రీవియస్ వీడియోలో ఉంది, నేను ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఏం లేదండి, అదే ఫస్ట్ చూస్తున్న వాళ్ళకైతే కొంచెం షార్ట్లో చెప్దాం అనుకుంటున్నాను. 10 కేజీలు పేడ, 5 లీటర్లు గోమూత్రము, ఫ్రెష్ది పేడ ఉండాలండి. గోమూత్రం చాలా ఓల్డ్ది అయి ఉండాలి. అలాగే కేజీ శనగపిండి, కేజీ బెల్లం వేసి చక్కగా ఒక గుప్పెడు పుట్టమన్ను వేసి మంచిగా కలిపి ఉంచానండి. శనగపిండి దాని వాటర్లో కలిపి ఇందులో పోసాము హ్యాపీగాను. ఇప్పుడు దీన్ని 6వ రోజు కాబట్టి మంచిగా రెడీ అయిపోయింది. ఈ మాత్రం చిక్కదనంలో ఉంది కాబట్టి దీన్ని ఏ రేషియోలో ఇవ్వాలనేది చెప్తాను నేను. ఇది నేను కలుపుకున్నది 100 లీటర్ల డ్రమ్ అండి, ఇది చిన్నది 100 లీటర్ల డ్రమ్లో కలుపుకున్నాము. ఇది ఇప్పుడు వాటర్లో ఈ విధంగా 1 లీటర్ మాత్రమే కలపాలండి, ఇంక అంతకన్నా ఎక్కువ కలపకూడదు. లీటర్ కన్నా ఎక్కువ వేస్తే కొంచెం వేడి చేస్తుంది అనమాట. మనం మొక్కలకి ఏది ఇచ్చినా కూడా మనం చక్కగా లైట్గా డైల్యూట్ చేసే ఇవ్వాలండి. ఇలా మనం ప్రతి నెల కూడా ఇచ్చుకుంటే మొక్కలకి చాలా చాలా హెల్తీగా ఉంటుందండి. నెలకు ఒకసారి ఇవ్వచ్చు, మీకు ఇంకా వీలైతే వారానికి ఒకసారైనా ఇవ్వచ్చు. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు ఏపుగా పెరగడమే కాకుండా కాతా పోతాయి కాకుండా సాయిల్లో ఉన్న క్రిములు ఏమైనా ఉన్నా పోతాయి, చక్కగా మంచిగా తయారవుద్ది. సాయిల్ కూడా గుల్లగా ఉంటుంది, బలంగా తయారవుతుంది, మంచి మంచి సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి. అసలు చాలానండి జీవామృతం గురించి చెప్పాల్సి వస్తే చాలా చాలా లాభాలు.
కాబట్టి దీన్ని మాత్రం ప్రతిసారి ప్రతి నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇస్తూ ఉండండి. నేనైతే మాత్రం ప్రతి నెల కంపల్సరీ ఇస్తానండి. నా వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు. అయితే చిన్న మొక్కలకి ఇలా కొద్ది కొద్దిగా ఇవ్వాలండి. ఇవి కొంచెం సాయిల్ మిక్స్ చేసి పెట్టాం కదా, పెద్దగా అక్కర్లేదు వీటికి. కాకపోతే అన్నిటికీ వేస్తున్నాం కదా, పాపం వీటికి వడ్డించకుండా వెళ్ళలేం కదా, అందుకు కొద్దిగా వేసేస్తూ ఉంటాం అనమాట. కొత్త మొక్కలకి పెద్దగా అక్కర్లేదు, ఇలా పాత మొక్కలకు మాత్రం ఫుల్గా తడిచేలాగా ఈ విధంగా ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎప్పుడు మనం ఇచ్చేటప్పుడు మాత్రం ముందు రోజు కొంచెం వాటరింగ్ చేసి సాయిల్ మాయిశ్చర్ ఉండేలా చూసుకొని దాని మీద మనం ఇస్తే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. పూర్తిగా డ్రై అయిపోయి ఎండిపోయిన సాయిల్ మీద ఇవ్వకూడదండి, సరిగా తీసుకోలేదు మొక్క. మాయిశ్చర్ ఉంటే చక్కగా మట్టి గుల్లగా ఉండి ఇది ఇచ్చేసరికి అడుగు వరకు వెళ్ళి మంచిగా రూట్ వ్యవస్థకి చక్కగా అది తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. పసుపు ఇదిగో చెప్పాను కదండి, పసుపుకి మాత్రం కంపల్సరీగా మీరు జీవామృతం 1-2 సార్లు ఇస్తే ఆ పసుపులో ఉన్న గుణాలు, సుగుణాలు అవి చాలా మంచిగా ఇంకా డెవలప్ అవుతాయి కూడా అండి. మట్టి అనుకుంటున్నాం ఎంత మనం ఏంటంటే మట్టిలోనున్న బ్యాక్టీరియా అంతా పోయి పసుపు మంచిగా దుంపలు పెరుగుతాయి అనుకుంటున్నాం కదా, దానితో పాటుగా ఆ దుంప తయారవుతున్నప్పుడు ఆ దుంపలో కూడా దానిలో మంచి గుణాలు ఇంకా ఎక్కువగా డెవలప్ అవుతాయండి జీవామృతం ఇవ్వడం వల్ల. గోమాత అది ఎందుకు అన్నారో కానీ గోవు నుంచి ప్రతిదీ కూడా మనకి చాలా చాలా ఉపయోగం. ఈ విధంగా వాటరింగ్ ఇచ్చేయడం అండి అన్నిటికీ కూడాను. అయితే ఇదేంటిది అనుకుంటున్నారా, ఇది గానుగా ఆడించుకున్నామండి. నువ్వులు తీసుకొచ్చి గానుగ నూనె ఆడించినప్పుడు వస్తుంది కదా చెక్క, నువ్వుల చెక్క, అది చక్కగా ఇలా ఎండబెడుతున్నాను. ఇందులో కొంచెం వడియాలు పెట్టుకుంటాము, కొంచెం మొక్కలకు కూడా నానబెట్టేస్తాను. ఈసారి మొక్కలకు వేసినప్పుడు దీన్ని కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. చక్కగా నువ్వులు కొని నూనె ఆడించుకోవడం వల్ల మనకి కల్తీ నుంచి కొంత కాపాడుకున్న వాళ్ళం అవుతామని ఈ విధంగా కొంచెం చేస్తుంటాను. ఫ్రెండ్స్ చూశారు కదా చక్కగా మన మొక్కల్ని ఎలా కాపాడుకోవాలి ఏంటి అనేది జీవామృతం ద్వారా ఇవన్నిటి ద్వారా మనం మంచిగా మొక్కల్ని కాపాడుకోవడమే కాకుండా ఆరోగ్యవంతమైన సేంద్రియ పద్ధతిలో మనం అన్నీ చేసుకోగలం.
ఫ్రెండ్స్ గార్డెన్ అంతా కూడా చక్కగా పసుపుతో పాటు మిగిలింది మొక్కలన్నిటికీ కూడా జీవామృతాన్ని మంచిగా నేను ఇచ్చేసాను. వాటరింగ్ చక్కగాను వాటరింగ్ లాగా ఇచ్చేసాం కదా. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, హార్వెస్ట్ చేయాలి. ఈరోజు హార్వెస్ట్కి నాకు ఒక దొరికిందండి ఈరోజు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది నేతి బీర, మీరు మొన్న వైట్ చూసారు, ఇది ఫుల్ గ్రీన్ అండి. గ్రీన్ దీని మీద వైట్ చుక్కలు వచ్చింది చూసారా, షేడింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఏంటంటే దీన్ని తొక్క తీసి కూర చేయనండి నేను, ఇలా తొక్కతో కలిపి దీన్ని చక్కగా పచ్చడి చేస్తాను. చాలా చాలా బాగుంటుంది, రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తొక్కతో కలిపి చేసుకోవడం వల్ల పచ్చడి ఇంకొంచెం రుచిని మనకి ఇంకా ఎక్కువ పోషకాలు ఇచ్చి ఆరోగ్యాన్ని కూడా పెంచుద్ది. అయితే ఇప్పుడు దీన్ని చక్కగా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇది నేను ఏంటంటే సిమెంట్ మడిలో పెట్టుకున్నాను. ఇదిగోండి మొక్క ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇదిగో నేను పెట్టిన మొక్క ఇదిగోండి ఇక్కడ ఉంది మొదలు. ఇలా చక్కగా పెరుగుతూ కొన అయితే మాత్రం అక్కడికి వచ్చింది చక్కగాను, ఒక కాయ వచ్చింది. ఇంకంటే ఇంక మొత్తం ఇంక స్టార్ట్ అవుతాయి. మొన్న ఒకసారి కోసాను కదండి ఇంతే కాయ ఒకటి, ఇప్పుడు ఇదొకటి, ఒకటే పాదు ఉండడం వల్ల ఒక్కొక్కటిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేసేద్దాం.
బాగుంది కదండి. ఈ టిఫిన్లకి చట్నీలకి మనకి ఉదయం పూట చాలా చక్కగా మనకి టిఫిన్లకి మంచిగా చట్నీలు ఇవి చేసుకుంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. ఓకే అండి, ఈరోజు ఇది హార్వెస్ట్ చేశాను. ఇంకా మాకేంటంటే ఇదిగోండి గ్రీన్ టీ చేసుకోవడానికి చక్కగా ఇవి వస్తున్నాయి శంఖపూలు. గ్రీన్ టీ అంటే బ్లూ టీ, బ్లూ టీ చేస్తాను వీటితోని. ఈవినింగ్ ఒకసారి అలా తాగుతూ ఉంటాం, ఉదయం కానీ సాయంత్రం కానీ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. మా ఇద్దరికి, మా వారికి నాకు ఒక 8 పూలు సరిపోతాయండి, 8 ఒక 10 సరిపోతాయి అన్నమాట. స్టార్ట్ అయ్యాయి, వర్షాలు పడుతున్నాయి కదండి, కొంచెం చినుకులు పడేసరికి మంచిగా స్టార్ట్ అయ్యాయి ఇవి. ఈ పూలు చక్కగా ఈవినింగ్ చక్క మన గ్రీన్ టీకి పూలు, చక్క చట్నీకి ఒక <laughs> బీరకాయ, ఇంకా అలాగే మాకు టీలోకి కొన్ని ఆకులు తీసుకోవాలండి, అది కూడా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేద్దాం. వావ్, ఇక్కడ చూడండి, ఇది సెంటు మల్లి గుత్తుగా భలే. ఇది ఒక ఫ్లవర్ బొకేలాగా వస్తుంది చూడండి. ఇక ముందు వచ్చినవి వాడిపోయినాయి కొన్ని, ఇదిగోండి ఇప్పుడు వచ్చిన స్మెల్ ఉంటుందండి. అబ్బా, సెంటు మల్లి అని పేరు ఎందుకు చెప్పారో నాకు అర్థం కాదు కానండి, స్మెల్ సూపర్ అండి. ఈ మొక్క ఇదిగో నాకు చక్కగా ఈ కుండీలో ఉంది, బాగా పెరుగుతుంది. కొమ్మ ద్వారాగా కూడా పెంచుకోవచ్చు అండి, చక్కగాను కొమ్మ ద్వారా కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఇదిగోండి కొంచెం ముదిరితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఒక ఫ్లవర్ బొకేని మనం బొకేస్ తయారు చేసి ఎవరికైనా ఇస్తాం కదా, అలాగ మనం ఏమీ చేయకుండానే ఆ బంచ్ అలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మాత్రం అస్సలు కొయ్యబుద్ధి కాదు నాకైతే మాత్రం, ఇలా వచ్చి రోజు స్మెల్ చూస్తూ ఉంటానన్నమాట. అదండి విషయం. అయితే ఇప్పుడు నేను టీలో కొంచెం కొన్ని కోసుకోవాలన్నాను కదా, అదేనండి లెమన్ గ్రాస్ కొయ్యబోతున్నాను నేను ఇప్పుడు. ఇదిగో మా లెమన్ గ్రాస్ ఇలా చూసారు ఎలా అయిపోయిందో చూడండి. ఇదంతా ఏంటంటే చిన్న చిన్న పిట్టలు వచ్చి దీని మీద కూర్చొని ఇలా తినేస్తున్నాయి, చిగుర్లు కోసుకొని తింటున్నాయి అన్నమాట అవి చక్కగాను. అందుకు ఇదేదో పీకేసినట్టుగా అయిపోయింది, అదేం పాడవడం కాదు, పిట్టలు రోజు వచ్చేసరికి పారిపోతున్నాయి అనమాట. మీ పైకి వచ్చేసరికి పారిపోతున్నాయి. దీన్ని ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తేనే కొత్త చిగుర్లు వస్తాయండి, లేకపోతే గడ్డి ఎండిపోయి మొదలు పాడైపోతూ ఉంటుంది. కంపల్సరీగా వాడండి. లెమన్ గ్రాస్ ఉపయోగాలు తెలుసు కదా, దీని మీద నేను ఒక వీడియో కూడా చేశాను. మీరు చూద్దాం అనుకుంటే మాత్రం అది నేను ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి, లేదనేసి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకే అండి, లెమన్ గ్రాస్ టీ సూపరు. అందులో ఈ సీజన్లో ఈ వర్షాలు పడేటప్పుడు తాగడం ఇమ్యూనిటీ కూడా మనకి. అలాగే ఒక 2 మసాలా ఆకులు కూడా తెంపుకుందామండి. ఆల్ స్పైసెస్ ప్లాంట్ గురించి ఒక వీడియో చేశాను, మీరు చూశారు కదా. చక్కగా మసాలా ఆకులు కూడా టీలో వేస్తాను, కర్రీస్లో వేస్తాను, బిర్యానీలో అందరూ వేసుకుండేదే. అలా అది బిర్యానీకే కాకుండా చక్కగా ఈ విధంగా కూడా మనం టీకి వేసుకుంటే మసాలా టీ, ఒకరోజు లెమన్ గ్రాస్, ఒకరోజు మసాలా, ఇలా రకరకాల ఆకులన్నిటితో కూడా మేము టీ చేసుకుంటాం. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇలాచీ ఆకులు కోద్దాం రండి. గ్రీన్ టీ అంటారు కదండి, గ్రీన్ టీ అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ గార్డెన్లో ఉన్న ఆకులన్నిటితో కూడా మనం గ్రీన్ టీ చేసుకోవచ్చు చక్కగాను. అది ఒక వీడియో చేస్తండి, అసలు ఏ ఏ ఆకులు వాడచ్చు, ఏ ఏ ఆకులు గ్రీన్ టీకి ఉపయోగం, ఏ ఏ ఆకులు మన ఆరోగ్యానికి మంచిది అనేది ఒక వీడియో చేస్తాను నేను. ఇదిగోండి మా ఇలాచీ ప్లాంట్ చూస్తారు ఎంత బాగా పెరిగిందో. ఇది ఇంకా పెద్దదే ఉండేదండి, ఇంకా దీన్ని ఇంకా ఎక్కువ పుట్టేస్తుంది అనేసి కుండీలోకి మార్చేసాము. అయినా కూడా ఒకటే ఒక కొమ్మ పెట్టాను, మొత్తం బుషీగా ఎంత చక్కగా ఎంత బాగుందో కదండి. ఎంత గ్రీనరీ చూస్తే ఒక రకమైన ఆనందం చక్కగా. ఇది ఇలాచీ అన్నందుకు ఆ ఫ్లేవర్ ఫుల్ ఇలాచీ లాగా వస్తుంది. కాకపోతే మనకేంటంటే ఇలాచీ మనకి ఇవి దీనికి కాయదు, దీన్ని అసలు యాక్చువల్లీ దీనికి ఇలాచీ ఫ్యామిలీ గల తాయిజింగర్ అండి ఈ ప్లాంట్ పేరు. ఇలాచీ ఇలాచీ అని నర్సరీ వాళ్ళు అమ్మేస్తున్నారు, మనం కొనేస్తున్నాం. కానీ కొనేసినా కూడా నష్టమైతే లేదులేండి. ఈ ఆకులు మనం చక్కగా బిర్యానీలోకి వేసుకోవచ్చు, గ్రీన్ టీకి వాడుకోవచ్చు, టీలో వేసుకోవచ్చు. అలాగే ఇది మన గార్డెన్లో ఉన్న గ్రీనరీయే కాకుండా దీని తాలూకు ఆక్సిజన్ కూడా మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్. ఇది విడుదల చేసే గాలి మనకు చాలా మంచిది. కాబట్టి ఇది మాత్రం ఇది కూడా మన గార్డెన్లో పెంచుకుంటే గ్రీన్ టీలో ఇది కూడా వాడుకోవచ్చు. ఓకే అండి ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన పసుపును మనం ఏ విధంగా హెల్తీగా పెంచుకోవాలనేది చూపించాను కదా, జీవామృతం ఇస్తాను. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. ఇది మరి కొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరి కొంతమందికి రీచ్ అవుతూ ఉంటాయి వీడియోస్. ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉందంటే కొంచెం గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్ కలుగుతుంది వాళ్ళకి, ఎంతో కొంత చేయడానికి ముందుకు వస్తారు అనేది నా ప్రయత్నం. అందుకు కంపల్సరీగా లైక్ చేయండి. మన కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రమే ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening. అందరూ గార్డెనింగ్ చేయండి, హ్యాపీగా ఉండండి.